ముక్కుసూటితనమే ఆయుధంగా రాజకీయ రంగంలో తనదైన ముద్రతో రాణిస్తున్న ఇందిరా శోభన్ గారు ఇవాళ మన స్టూడియోకి విచ్చేశారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
హాయ్ రా, how are you?
Fine madam, మీరు ఎలా ఉన్నారు మేడం?
గుడ్,
మిమ్మల్ని ఇలా చూడడం, మీతో ఇలా మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది మేడం.
Thank you.
ముందుగా అయితే మన ఇంటర్వ్యూని మీరు ఇంతవరకు ఏ ఇంటర్వ్యూలో షేర్ చేసుకొని ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్తో స్టార్ట్ చేద్దాం మేడం.
ఓకే, అట్లా అని పర్టికులర్ ఏమీ లేదు, బట్ లేనిదంటే ఒకటి చెప్పాలి ఏంటంటే నేను సీరియల్స్ చూస్తా, తెలుసా ఎవరికైనా?
మీరు కూడా మేడం.
ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉన్నటువంటి సీరియల్స్ అప్పుడప్పుడు చూస్తుంటా, అది ఎవరికి తెలియదు, ఇప్పుడు చెప్పా మీకు.
చూడండి, మీరు కూడా తెలుసుకుని మేడం కూడా మన పార్టీ.
ఓకే,
మేడం, ఇప్పుడైతే రాజకీయ రంగంలో మీ గురించి అందరికీ తెలిసిందే. మీ పర్సనల్ లైఫ్, మీ జర్నీ అనేది ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే వెరీ హ్యాపీ. అంటే నాకు ఎప్పుడు పని ఉండాలి, ఆ టైం పడుకున్నప్పుడు తప్ప మిగతా టైంలో ఎప్పుడు పని ఉండాలి, పబ్లిక్ తో తిరగాలి, వాళ్ళ మధ్యలోనే ఉండాలి అన్నది నా అదిగా ఉంటది. అందుకనే నాకు ఆ పదవి ఈ పదవి కట్టేసినట్టుగా ఒక పదవి ఇస్తే అందులోనే ఉండిపోవాలి. ఏది లేదనుకో మనం ఎక్కడైనా తిరగచ్చు, ఎవరితోనైనా మాట్లాడొచ్చు, దానికి రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండదు. కాబట్టి జనరల్గా ఏంటంటే పబ్లిక్ సమస్యల పట్ల ఒక అర్థవంతమైనటువంటి చర్చ అనేది ఉండాలని కోరుకుంటా ఎప్పుడు కూడా, ఎక్కడైనా కూడా. సో నాతో ఎవరైనా అడిగితే కూడా వాళ్ళకి చెప్తాను నేను, విషయ పరిజ్ఞానం పెంచుకోండి, ఆ సబ్జెక్ట్ పైన అవగాహన పెంచుకోండి, అప్పుడు ఎదుటి వాళ్ళని నువ్వు ఎలా అంటే అలా ఆడుకోవచ్చు. ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మీకు అరే వీళ్ళకి తెలుసు, మనం కొంచెం తగ్గుండాలి, తగ్గుండాలి మీన్స్ అంటే ఆ సమస్యని పరిష్కరించాలి అనే వైపుకి వాళ్ళు అడుగులు వేస్తారు. అలా ఉండాలి అంట నేను లీడర్షిప్ అని.
Okay madam. Madam, ఇప్పుడు చాలా మంది మహిళలు ఏంటంటే మాకు టైం సరిపోవట్లేదు, మేమేం చేద్దామన్నా మాకు టైం ఉండట్లేదు అని ఫీల్ అవుతుంటారు. మీరు ఇటు రాజకీయ రంగంలోను మీ పర్సనల్ లైఫ్ లోను ఇవన్నీ ఎలా లీడ్ చేస్తున్నారు మేడం ఇవన్నీ?
సో నేను జనరల్గానే నేను ముందైతే కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా వర్క్ చేసేదాన్ని నిజాం కాలేజ్లో.
ఓకే.
అప్పుడు ఇంకా హెక్టిక్ షెడ్యూల్ ఉండేది. మా హస్బెండ్ బిజినెస్ కూడా నేను చూసేదాన్ని అప్పుడైతే. సో ఇప్పుడంటే కొంచెం వాటి నుంచి రిలాక్స్ అయ్యాను అనుకోండి. అప్పుడు ఏంటంటే మార్నింగ్ పొద్దున ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందంటే సెవెన్ ఓ క్లాక్కి T V channel discussions, seven to eight, eight thirty, nine అవుతుండే. ఆ తర్వాత కాలేజ్, తర్వాత మధ్యాహ్నం ఆఫీసు, మళ్ళీ గాంధీ భవన్ అంటే పార్టీ ఆఫీస్కి వెళ్ళేది, అక్కడ ప్రెస్ మీట్స్, ఇట్లా అంతా కూడా. అంటే ఏదైనా కూడా సమయం లేదంటే ఏది లేదు, సమయం ఉంది అడ్జస్ట్ చేయగలుగుతుందంటే that is only మహిళలతోటే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆ టైంని, ఆ సిస్టాన్ని మనం ఎలా చేసుకోవాలనేది ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళేది మహిళ మాత్రమే అని చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే ఇంట్లో ఒక బడ్జెట్ ఇచ్చేసి ఆ ఇచ్చిన బడ్జెట్లో ఇల్లు సర్ చేయమంటే మనం బ్రహ్మాండంగా చేసి ఇంకా పది రూపాయలు మిగిలిస్తాం. సో కాబట్టి పని విషయంలో కూడా మహిళ చేయగలుగుతుంది. కాబట్టి అలా చెప్తున్నారంటే అది సాకు అంతే, దాన్ని తప్ప ఇంకా దానికి తోడు పిల్లలు, ఫ్యామిలీ, సో వాళ్ళకి టైం కేటాయించి ఇవన్నీ ఉంటాయి. సో ఒక మిషన్ లాగా పరిగెత్త, అందుకనే ఖాళీగా ఉంటే ఏవేవో ఆలోచనలు వస్తాయి.
మొత్తం చిట్చాట్లు, వేరే ముచ్చట్లు అన్నీ ఉంటాయి. కానీ పని ఉండింది అనుకో ఇవన్నీ ఏవి ఉండవు. అందుకని ఎప్పుడు పనిలో మనం బిజీగా ఉండాలి, అర్థవంతమైనటువంటి పని వైపుకి అడుగులు వేయాలని మాత్రం చెప్తాను.
చూడండి మహిళలు నేర్చుకోండి. చాలా మంది మాకు టైం ఉండదు అంటారు. మేడం చూడండి అన్ని ఎలా అడ్జస్ట్ చేసుకొని ఎలా ముందుకెళ్ళిపోతున్నారు.
<laughs> యా.
మేడం, ఇప్పుడు మీ రాజకీయ ప్రవేశం అనేది ఎలా జరిగింది?
సో బేసిక్గా నేను టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా తెలంగాణ మూమెంట్లోనే ఉన్నాను.
ఉమ్.
టూ థౌజండ్ టెన్ టెన్ నుంచి ఫోర్టీన్ వరకు ఫోర్ ఇయర్స్ తెలంగాణ మూమెంట్. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత సోనియా గాంధీ కృతజ్ఞతకి తెలంగాణ ఇచ్చిందని కాంగ్రెస్ పార్టీలో నేషనల్ పార్టీగా ఒక డెమోక్రటిక్గా ఉంటుందని చెప్పేసి నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అట్లా ప్రస్థానం మొదలైంది. ఎందుకంటే ముందు నుంచి కూడా నాకు కొంచెము ప్రశ్నించే తత్వం ఎక్కువ. ఎక్కడైనా సమస్య ఉంటే దాన్ని అది ఎవరు నన్ను పెద్ద పట్టించుకోను, వాళ్ళ పై వాళ్ళ కింది వాళ్ళ ఎలా నాకేం దాని గురించి పట్టించుకునేదాన్ని కాదు. బట్ నేను వాళ్ళని నిలదీయడం అనేది నాకు అలవాటుగా ఉండేది. ఈవెన్ స్కూల్లో నేను స్కూల్ పీపుల్ లీడర్గా వర్క్ చేశాను. అప్పుడు కూడా సమస్య ఉంటే మా ప్రిన్సిపాల్ని, వార్డెన్ని చెడు కూడా ఆడుతుంటేవారు ఆవిడ ఆ టైంలోనే.
<chuckles> అప్పటి నుంచే.
ఒకసారి ఒకసారి మా నాన్నని పిలిచి కంప్లైంట్ చేశారు, మీ అమ్మాయిని తీసుకెళ్తారా లేదంటే అని చెప్పి చెప్పి కంప్లైంట్ చేశారు.
<chuckles> హ్మ్.
చేస్తే సో ఆమె ఏం తప్పు చేసిందో చెప్పండి అని అన్నారు మా నాన్న. అంటే లేదు ఇలా అయింది, మా ప్రిన్సిపాల్ గారి పైన ఆమె చాలా సీరియస్ అయింది, ఫుడ్ సమేదో అని అంటే అది కరెక్టే కదా, జెన్యున్ పనే కదా ఆమె అడిగింది, తప్పేం లేదు కదా అని చెప్పారు మా నాన్న.
అవును. <chuckles> అంటే అప్పటి నుంచే ముక్కుసూటిగా మాట్లాడి.
సో యా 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 ముఖ అంతే. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి, మీ పని పిల్లలకి మంచి భోజనం ఇవ్వాలి, మంచి స్కూల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి.
హ్మ్. అవును మేడం.
సో పిల్లలు తప్పు చేస్తే మందలించాలి. పిల్లలు కాబట్టి అక్కడిక్కడ పొరపాట్లు చేస్తే వాటిని మనం పెద్దవాళ్ళుగా ముందుకు అలా కాదు ఇలా అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అలా అని దానికి నన్ను పిలిచి కంప్లైంట్ ఏంటి అని చెప్పాడు మా నాన్న. సో అప్పుడు కొంచెం ఓ నాకు ఇంకొంచెం లైసెన్స్ ఎక్కువ వచ్చింది అనుకున్నాను.
అవును. అంటే అక్కడి నుంచే స్టార్ట్ అయిందన్నమాట.
యా అట్లా. బట్ ఏదైనప్పటికీ కూడా కొంత మనము ఆ కామన్ సెన్స్ అన్నది ఇంపార్టెంట్. ఆ కామన్ సెన్స్ ముందు నుంచి ఉంది అనుకుంటాను.
హ్మ్.
బట్ అట్లా చేసుకొని ఏదైనా పాలిటిక్స్కి వచ్చినామనంటే ఏదో డబ్బులు సంపాదించడానికో లేదంటే ఏదో మనం అధికారాన్ని ఎంజాయ్ చేయాలనో నేను ఎప్పుడు పాలిటిక్స్ అట్లా ఆలోచించలేదు.
హ్మ్.
నా వంతుగా నేను పబ్లిక్ ఏదైనా చేయాలి. సో ఒక డెమోక్రటిక్ వేలో సమాజంలో కింద ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు వచ్చిన సమస్యని పరిష్కారానికి వెళ్ళాలంటే ఎవరిని కలవాలో, ఎలా తీసుకెళ్లాలో, ఏం చేయాలో చాలా మందికి అది ఐడియా ఉండదు. అలాంటి వాళ్ళకి మనం ఒక వారధిగా పనిచేయడానికి పనికొస్తాం కదా. సో నేను ఎందుకు పాలిటిక్స్కి వెళ్ళొద్దు అనింది. అంటే నేను యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు నేను జాగృతిలో కవిత గారితో వర్క్ చేశాను తెలంగాణ మూమెంట్లో. సో అట్లా చేసిన తర్వాత మా హస్బెండ్ సపోర్ట్ నాకు చాలా ఉంటుంది. ఈయన అన్నారు, ఎందుకు నువ్వు పాలిటిక్స్ వైపుకి టర్న్ అవ్వద్దు, ఈ మూమెంట్ని కాంగ్రెస్ పార్టీకి స్టాండ్ తీసుకుంటే బాగుంటుందని మా హస్బెండ్ సపోర్ట్ నాకు ఆ టైంలో ఆయన సలహా. సో దీన్ని కొంచెం కాంగ్రెస్ పార్టీలో నేను ఫస్ట్ చేరినప్పుడు కొద్దిగా భయం అనిపించింది చేరిన తర్వాత. అక్కడంతా పెద్దవాళ్ళు తెల్ల బట్టలు వేసుకొని పెద్ద పెద్దగా చేసారు, కొంచెం ఇబ్బందిగా ఉండింది. బట్ అది తర్వాత రాను కొన్ని రోజులైతే ఏంటో ఎవరినో ఒకరు తీసుకొని వెళ్ళేదాన్ని గాంధీ భవన్కి. ఆ తర్వాతకి అ- అలవాటు అయిపోయింది, అందరు పరిచయం అయ్యి అని అంటే అన్న వాళ్ళతో అంతా మింగులు పడుతూ మంచి ముందుకెళ్తూ ప్రతిదీ. అంటే నాకు నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఏదైనా సమస్య వస్తే ఎవిడెన్స్ అన్నది ఇంపార్టెంట్ అనుకుంటా. ఆధారాలతో మాట్లాడాలి, ఉత్తగా వేగ్గా అందరూ మాట్లాడతారు అలా కాదు.
అవును.
సో ఒక డిఫరెంట్ గా ఉండాలంటే ఒక అథెంటికల్ డేటా ఇంపార్టెంట్. ఆ డేటా చేయాలంటే ఏం చేయాలి? నాకు పాలిటిక్స్ అంటే నా సబ్జెక్ట్ కెమిస్ట్రీ, నాది సైన్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఆర్ట్స్ అయితే కొంత ఐడియా ఉంటుంది పాలిటిక్స్ దానికి రిలవెంట్ గా.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలనుకున్నప్పుడు నేను గూగుల్ సెర్చ్ చేయడము, బుక్స్ చదవడము, రోజు పేపర్ చదవడము, ఒక రెండు మూడు పేపర్లు రిఫర్ చేసుకోవడము, ఆ సీనియర్ జర్నలిస్టులతో మాట్లాడడము, వాళ్ళని అడిగి ఇంకొంత డేటా కలెక్ట్ చేసుకోవడము, అలా చేస్తూ చేస్తూ ఆర్టీఐ రాయడం మొదలుపెట్టా. నేను దామోదర రాజనరసింహన్న దగ్గర నేర్చుకున్నాను అది.
ఓకే.
హెల్త్ ఇప్పుడు హెల్త్ మినిస్టర్గా అన్న దగ్గర ఆర్టీఐలు రాయడము, స సబ్జెక్ట్ని ఎట్లా పెంచుకోవాలి, దీని పైన ఒక విషయాన్ని మనము ఎదుటి వాడి దగ్గర ఎట్లా అది చేసుకోవాలి. సో నేను అన్న దగ్గర చాలా నేర్చుకున్నాను అట్లా. సో అవి నాకు చాలా హెల్ప్ అయినాయి, చాలా చాలా సార్లు హెల్ప్ అయినాయి. ఈవెన్ ఈ రోజు వరకు కూడా నాకు అలా మాట్లాడిందని కనుక అందుకే చాలా మంది ఇందిరా శోభన్ ఏదైనా మాట్లాడిందంటే ఆమెకి ఆ మా అది ఏదో జెన్యునిటీ ఉంటే మాట్లాడుతుంది అనే పేరు నాకు ఉందంటే because of that data, ఆ క్రెడిబిలిటీ నాకు దాని నుంచి వచ్చిందని అనుకుంటా. అందుకే నేను చాలా సార్లు నేను దామనకు చెప్తాను, నీ వల్లనే నేను ఇవన్నీ నేర్చుకున్నాను అని చెప్తా. అంటే చెప్పే వాళ్ళు కూడా కరెక్ట్ గా ఉండాలి, మనకి గైడ్ చేసే వాళ్ళు కూడా పాలిటిక్స్ లో.
అవును మేడం.
దట్ అంటే అన్న అంటాడు, నీ- నీ దగ్గర అది ఉంది, నువ్వు నేర్చుకోగలుగుతావు కాబట్టి నేను గైడ్ చేస్తున్నాను, మా తర్వాత పాలిటిక్స్ లో వచ్చే పిల్లలు ఇలా ఉండాలి అని మేము అనుకుంటాం కదా అని చెప్పేసి అన్న బాగా అప్రిషియేట్ చేస్తుండే అట్లా. సో నాకు హ్యాపీ అనిపిస్తుంది. అందుకని ఎవరైనా అడిగితే కూడా నేను అదే చెప్తా వాళ్ళకి, ఫస్ట్ దానిపైన తెచ్చుకో. అది ఒక ఇష్యూ వచ్చిందంటే దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, దానికి ఏం చేస్తే ఏమవుతుంది, ప్లస్ ఏముంటది, మైనస్ ఏముంటది, దాని పూర్వపరాలు ఏంటి అన్నది పూర్తిగా తెలుసుకోమని చెప్తాను.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది అంటే మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి.
అవును.
కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వారిని మనం డిఫైన్, అందరు డిబేట్ లో కూర్చుంటే అందరూ ఏమంటారు, ఇందిరా అఫెన్స్ చేస్తుంది, డిఫెన్స్ చేస్తుంది అంటారు.
హ్మ్. <chuckles>
అంటే అది ఎప్పుడు చేయగలుగుతాము, మీకు దానిపైన గ్రిప్ ఉంటది కాబట్టి మనం అఫెన్స్ చేయగలుగుతాం, డిఫెన్స్ చేయగలుగుతాం.
గ్రిప్ ఉన్న మేడం, ఇప్పుడు మీరు రాజకీయంలోకి వచ్చాక మీ అచీవ్మెంట్స్ కానీ వాటి గురించి మాతో ఏమన్నా షేర్ చేసుకుంటారా?
మరి జనరల్ గా పాలిటిక్స్ అంటే అందరూ ప్రజాప్రతినిధి అయిపోవాలి అనుకుంటారు. నేను ఇప్పటివరకు ఇంకా రీచ్ అవ్వాలి అంటే ఇంకా నేను అచీవ్ చేయలేదని అనుకోవాలి ఒక రకంగా. అంటే ఆ టర్మల్ ఆ టర్మినాలజీలో చెప్పాలి అని అంటే ప్రజాప్రతినిధిగా చట్టసభలో అడుగు పెట్టడానికి నేను అచీవ్ కాలే, కానీ ప్రజల మనసులో అచీవ్ అయినా అంతవరకు చెప్పగలుగుతాను.
అది సరిపోతుంది కదా మేడం.
ఎస్ యా అంటే అప్పుడు చాలా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆహ్, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి అందరు అక్క నీకేం పదవి రాలేదా?
<chuckles>
ఏం పదవి రాలేదా? అంటారు. ఏం పదవి ఎందుకు, మీరు ఇంతమంది నన్ను గుర్తు చేస్తుర్రు, అదే పెద్ద పదవి కదా నేను అని చెప్తాను వాళ్ళకి.
నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళాలంటే ఫస్ట్ అదే కదా మెయిన్.
అట్లా. సో, అంటే నాకు చట్టసభల్లో వెళ్ళాలి, ఒకసారి అధ్యక్ష అనాలి, ఎమ్మెల్యేని అవ్వాలి అనేది అనుకున్నాను. బట్ అదో టైం వస్తుంది. వచ్చినప్పుడు అవుతాము. అప్పటి వరకు ఏంటంటే నేను ఇంతమంది దగ్గరలో ఇప్పుడు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు చాలా మందికి సొసైటీకి తెలియదు తెలియదు.
హ్మ్.
కానీ ఇందిరా శోభన్ అంటే ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న నేను ఎక్కడికి వెళ్ళినా ఒక్కరో ఇద్దరు నన్ను రికగ్నైజ్ చేస్తారు. అక్క మీరు ఇందిరా శోభన్ కదా, మేము డిబేట్లో చూస్తాం, మీరు బాగా మాట్లాడతారు, బాగా కొట్లాడతారు. ఇట్స్ చాలు, అది నాకు అది చాలా తృప్తినిస్తుంది. ఈవెన్ ఇప్పుడు సెక్రటేరియట్కి వెళ్తే సెక్రటేరియట్కి వెళ్ళగానే అందరు సలాం పెడతారు నాకు.
హ్మ్.
నేనేం చేశాను నాకు సలాం పెడుతున్నారు వీళ్ళంతా అంటే ఆ రెస్పెక్ట్ నేను పొందగలుగుతున్నా వాళ్ళ దగ్గర.
అవును.
సో వాళ్ళందరూ నన్ను నేను నేను ఎమ్మెల్యే అని ఫీల్ అవుతారు వాళ్ళు అక్కడ. అంటే అనుకుంటా అప్పుడప్పుడు, ఓ వాళ్ళ నా పక్కన ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేకి లేనిది నాకు ఉన్నది అని అంటే ఓ నేను చాలా సాధించాలి అనుకుంటాను అప్పుడప్పుడు. కాబట్టి అంటే సమ్ టైమ్స్ it's happen, కొన్ని కొన్ని ఈక్వేషన్స్, కొన్ని కొన్ని పరిస్థితులు మనం చట్టసభలో వెళ్ళాలనుకున్నప్పుడు అప్పుడున్న పరిస్థితులు.
అంటే జనాలకి కూడా.
బట్ నేను కాంగ్రెస్ పార్టీలో అట్లే కంటిన్యూ ఉంటే నిజంగా నేను ఇవాళ కూడా నేను ఎమ్మెల్యేని అవుతుంటే నేను కూడా అందరిలో ఒకదాన్ని ఉండేదాన్ని. బట్ నాకు ఆ గ్యాప్ వచ్చింది కాబట్టి ఆ దాంట్లో నేను కొద్దిగా వెనకబడ్డాను అనుకుంటాను అంతే. బట్ ఏది జరిగినా మంచికే అనుకుంటా. ఇది కూడా నేర్చుకోవడానికి నాకు ఒక ఒక ప్లాట్ఫామ్ అనుకుంటా.
హ్మ్.
అధికారం వచ్చిన తర్వాత కూడా ఒక వ్యక్తిగా నువ్వు ఎలా ఉండాలి, నీ నిన్ను నువ్వు ఎట్లా మలుచుకోవాలన్న దాన్ని కూడా నాకు ఈ పీరియడ్ పనికొస్తుంది అనుకుంటాను. సో ఇప్పుడు నేను నిత్యము ఖాళీగా ఉండను. రోజు పది, పదిన్నర, పదకొండు ఆ టైం అయిందంటే పొద్దునంతా ఎవరెవరు వస్తారు, వాళ్ళ సమస్యలు ఏవో, ఇష్యూస్ ఏవో వాళ్ళు నా దగ్గర తీసుకొస్తారు. నేను వాళ్ళని తీసుకెళ్ళి ఆ సెక్రటేరియట్ లో ఆఫీ అఫీషియల్స్ తోటి నేను మాట్లాడతాను, మినిస్టర్స్ అయితే మినిస్టర్ తోటి, ఎవరి దగ్గరికి అంటే వాళ్ళ దగ్గరికి. సో రహదారి లాగా వెళ్ళిపోగలుగుతాను, వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తున్నాను. సో నేను నాకు అంతకు మించి ఒక ఎమ్మెల్యే ఎంపీ లాగానే నేను కూడా పనిచేస్తున్నాను అంటారు గవర్నమెంట్ లో అనుకుంటా. కాబట్టి నాకు పదవి ఉంది లేదా నేనేం ఆలోచించాను. ఎక్కడైనా ప్రోగ్రామ్స్ అయితే సీఎం ప్రోగ్రామ్స్కి వెళ్తాను, అక్కడ ఎవరేమి అడ్డు చెప్పరు. సో నాకు కూడా అది హ్యాపీగానే ఉంటది. పదవి ఉంటేనే పని చేయాలనుకోవడము కరెక్ట్ కాదేమో అనిపించింది కొన్ని కొన్ని సందర్భాల్లో. బట్ అది ఉంటే ప్రోటోకాల్ ఒకటి ఉంటుందని అందరూ అంటారు, కానీ నాకు ఏ ప్రోటోకాల్ లేకుండా నన్ను ఎవరేమనట్లేరు కాబట్టి ఫీల్ హ్యాపీ అంతవరకు అంతే.
మేడం, ఇప్పుడు బయట సమాజంలో మహిళల పైన చాలా దారుణాలు చూస్తున్నాం మనం.
కరెక్ట్.
దానికి మీరేం చెప్పాలనుకుంటున్నారు? మహిళలకి ఎలా ఉండాలి? ఏంటి? అని మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడు ఒకప్పుడు ఆ పెద్దగా కల్చర్ తెలిసేది కాదు. అమ్మాయిలు ఎక్కడ ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, బయటకు పోవద్దు అనేవాళ్ళు, ఎక్కడెవరితో ఎలాంటి ఇబ్బంది ఉంటుందో అని.
హ్మ్.
బట్ ఇప్పుడు పిల్లలు టెక్నాలజీ పరంగా కానీ అన్ని రకాలుగా ఆడపిల్లలకి ఆ ఫ్రీడమ్ ఇచ్చారు, ఏ రంగానైనా మీరు ఎంచుకోండి అని పేరెంట్స్ కూడా ఫ్రీడమ్ ఇచ్చారు, వెళ్తున్నారు బయటకి. కానీ చాలా దగ్గరలో అత్యాచారాలకి తెలిసిన వాళ్ళతోటి, బయట వాళ్ళతో కూడా కాదు, తెలిసిన వాళ్ళతో రకరకాలుగా ఉమెన్ సఫర్ అవుతుంది.
అవును.
సో అలాంటి వాటికి మనం ఏం చేయాలంటే అప్పుడప్పుడు చెప్తాము, మార్షల్స్ నేర్చుకోండి, అది నేర్చుకోండి, నీ సెల్ఫ్ నీ నీ నువ్వే ప్రొటెక్ట్ చేసుకోవాలి అని చెప్తాము. కానీ అన్ని టైంలో ఒకే రకంగా ఉండదు కదా.
హ్మ్.
కాబట్టి సిస్టమ్ మారాల్సిన అవసరం ఉంది, సొసైటీలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ప్రతి తల్లి తండ్రి ఆడపిల్లలకి బిడ్డ నువ్వు ఇట్లా ఉండాలని చెప్పే బదులు కొడుకుకి ఇలా ఉండాలని చెప్పండి. వాళ్ళ ద్వారానే అమ్మాయిలు సఫర్ అవుతున్నారు కాబట్టి ఏ ఆడబిడ్డ అయినా కూడా నీ తోటి ఆడబిడ్డలాగా నువ్వు ఫీల్ అవ్వు, నీ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో ఆ వాళ్ళని అలా రెస్పెక్ట్ చేయండి అని అది చెప్పాల్సిన బాధ్యత ఉంది. అందుకే అంటున్నాను, ఇంట్లో మార్పు మొదలయ్యి అది బడిలో మార్పు వెళ్ళి వెళ్ళిపోయి వెళ్ళి అది సొసైటీకి వచ్చినప్పుడు ఈ క్రైమ్ అన్నది తగ్గుతుంది. నిన్న చూసాను, ఇవాళ పేపర్లో చూసాను నేను, అయోధ్యలో, అయోధ్య అంటే ఏమనుకుంటాం, శ్రీరామచంద్రుడు ఉంటాడు, నాకు చాలా రక్షగా ఉంటుంది అనుకుంటాం.
అవును.
అయోధ్య రామయ్య సన్నిధిలోనే ఒక ఆడబిడ్డే ఏదో అక్కడ ఊర్లో నాటకం చూడడానికి బయటికి వెళ్తే ఆ అమ్మాయిని తీసుకెళ్లి చాలా దారుణ దారుణంగా అత్యాచారం చేసి, అసలు చెప్ప కొన్ని వర్డ్స్ కూడా చెప్పలేను, కళ్ళి పీకేసి చాలా దారుణంగా నేను ఇవాళ చదివాను. అప్పుడు దేవుడు ఉన్నాడని మాట్లాడుతున్నాం, రామయ్య అన్నిటికని చెప్తాం. రామయ్య సన్నిధిలో భరతమాతకి రక్షణ లేకపోతే మరి ఎంట ఉన్న నా సీతమ్మ నన్ను కాపాడలేకపోతే మరి నేను ఎవరికి చెప్పుకోవాలని అమ్మోరా? కాబట్టి దారుణాతి అంటే ఇట్లా చెప్పుకునేటివి కొన్ని చెప్పుకోలేనివి చాలా ఉన్నాయి. ఎక్కడెక్కడో ఇలా మణిపూర్ ఇన్సిడెంట్ అయి ఉండొచ్చు, లిటరల్గా అమ్మాయిలు ఊరేగించినటువంటి సందర్భాలు చూసినాం. చాలా అంటే క్రైమ్ రేటు పెరిగిపోతుంది రోజు రోజు. టెక్నాలజీ ఎంత పెరుగుతుందో క్రైమ్ కూడా అంత ఎక్కువగా పెరుగుతుంది. వీటన్నింటిపైన ప్రభుత్వాల భాగస్వామ్యం ఎంత ఉంటుందో సమాజం యొక్క భాగస్వామ్యం కూడా అంతకన్నా పది రెట్లు ఎక్కువ ఉండాలి దాన్ని తగ్గించడం కోసం క్రైమ్ అని చెప్తాను నేను. సో ఇక్కడ ఇన్సిడెంట్ జరిగితే మనం ఇమీడియట్ గా అక్కడున్న ప్రభుత్వాలను దూషిస్తాం, అక్కడ ఉన్నటువంటి సిస్టాన్ని దూషిస్తాం. కానీ దాన్ని దూషించకన్నా ముందు అంటారు ప్రివెంట్ బెటర్ దన్ క్యూర్ అన్నట్టుగా అది జరగకుండా ఇన్సిడెంట్ కి ఈ సమాజం నుంచి మార్పు రావాలి అంటాను నేను. కాబట్టి అందులో ప్రతి ఒక్కరూ కూడా మన ఇంట్లోనే ఇన్సిడెంట్ అయితే తప్ప మనము దాని గురించి ఆలోచించట్లేదు. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలంటున్నాను. ప్రభుత్వాల వైపు నుంచి కూడా చాలా ఏవేవో చేస్తున్నారు, బట్ సీరియస్నెస్ అన్నది అక్కడ సిస్టంలో పనిచేసే వాడికి లేకపోవడానికి ఇవన్నీ కారణాలని చెప్పాల్సిన అవసరం ఉంది. అల్టిమేట్ అక్కడ బలి పశువు అబలే కాబట్టి ఆ అబల మనోధైర్యంగా మనోస్థైర్యంగా తను ఎదుర్కొనే విధంగా తనకి తానే రెడీ కావాలని మాత్రం చెప్పదలుచుకున్నాను.
మేడం, ఇప్పుడు మార్చి ఎయిత్న నేషనల్ ఉమెన్స్ డే, మీ మాటల్లో ఏమన్నా ఉమెన్స్ కి, మా ఆడియన్స్ కి ఏమన్నా చెప్పాలను?
ఎస్, తప్పకుండా. మహిళా దినోత్సవం మార్చి ఎయిత్, అది మనం అందరము ఆ రోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. సో మార్చి ఎయిత్ అనేదాన్ని ఒక సింబాలిక్ గా ఆ రోజు ఒక డేని డిసైడ్ చేసాం. అంటే కార్మికులకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజు ఒక పర్టికులర్ డేని ఆ రోజు ఏదో చేయలేకపోయినట్లయితే ఇది ఈ రోజు ఎయిత్, సో ఇవాళ మన మహిళా దినోత్సవం అని ఆ రోజు అంగరంగ వైభవంగా అందరము కూడా పార్టీ ఆఫీసెస్ లో అక్కడంతటా కూడా ఆ రోజు ఆ రోజు మాది అని సంతోషంగా సెలబ్రేషన్ చేస్తాం. మహిళా దినోత్సవం అంటే మార్చి ఎయిత్ చేసుకుంటున్నాము. ఆ ఒక్క రోజే మహిళా పండగ దినోత్సవం కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు మహిళలు పండగ వాతావరణం ఉండే విధంగా ఆ రోజును సెలబ్రేట్ చేసుకోవాలి. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మహిళ ఆనందంగా సంతోషంగా ఉండడానికి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసే విధంగా మన చుట్టూ పరిసరాలైనా, మనతో ఉన్న మన ప్రభుత్వాలైనా, మన బంధువులైనా అందరూ కూడా ఆ విధంగా సహకరించే విధంగా ఒకరినొకరు రెస్పెక్ట్ చేసుకుంటూ మహిళల యొక్క ఆత్మగౌరవం కాపాడాలని మాత్రం చెప్పగలుగుతాను. సో ఏదైనప్పటికీ కూడా ఆ ఒక్క రోజే కాకుండా అది కంటిన్యూటీ ప్రాసెస్ అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈ సందర్భంగా అందరికీ మహిళా దినోత్సవం మార్చ్ ఎనిమిదిన మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you madam. ఇవాళ మా స్టూడియోకి వచ్చి మరిన్ని విషయాలు మాకు షేర్ చేసుకున్నందుకు చాలా thanks madam.
Thank you.
మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి People Media Point. Thank you.